హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు అయితే న్యాచురల్ వ్లాగ్ అండి. మా ఇంటికి చుట్టాలు వస్తే మేము ఏమేం చేసుకున్నాం, ఎలా ఎలా చేసుకున్నాం అన్నది, ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అన్నది ఈ వ్లాగ్లో పెడుతున్నాను. మా ఇంట్లో నిన్న వైజాగ్ మా ఏపరాలు వాళ్ళ చుట్టాలు అయితే వచ్చారండి. వాళ్ళ ఫొటోస్ అయితే ఇలా ఉన్నాయి, మేము ఇలా క్లిక్ చేసుకున్నాము. చాలా సరదాగానే అయిందండి. అందరం కలిసి ఇలా గ్యాదరింగ్ అయ్యాము, ఫ ఫంక్షన్కి అటెండ్ అయ్యాము. అందరం కూడా ఇలా కలిసి ఇలా మళ్ళీ సాయంత్రం అయితే ఇలా అవుటింగ్కి అయితే వచ్చామండి. ఇదైతే సన్ స్కూల్ దగ్గర కొత్తగా పెట్టారంటండి. అది వాళ్ళకి అంటే చుట్టాలకి అన్నీ మనం విజయనగరం అంటే చూపించాలని అనుకుంటూ ఉంటాం కదా, ఎక్కడెక్కడ కొత్త ప్లేసులు ఏమేమి మనకు పెట్టారని అనుకుంటే కొంచెం సరదాగా అనిపిస్తూ ఉంటుంది కదా. ఇలాంటి ప్లేసులకైనా సరే మన ఊర్లో one of the richest road అంటే రింగ్ రోడ్ అని అనుకుంటాం కదా. అలాగే పెద్ద చెరువు దగ్గర ఇప్పుడు ఇక్కడికైతే వచ్చామండి. మొన్న పిఎంజే జ్యువెలరీ ఎగ్జిబిషన్కి వెళ్తున్నప్పుడు నేను చెప్పాను కదండి, ఇక్కడే కొత్తగా స్టాచ్యూ ఓపెనింగ్ ఉంది అన్నారని అన్నాను కదా, అదైతే ఓపెన్ అయిపోయిందండి. మహాత్మా గాంధీజీ బొమ్మ అయితే పెట్టారు, ఇక్కడ లైటింగ్స్ పెట్టారు. పెద్ద చెరువు దగ్గర ఇలా ఉండడం చాలా ఆహ్లాదంగా అనిపించి ఈ వీడియోలో చూపిస్తున్నాను మీకు కూడాను. విజయనగరంలో పెద్ద చెరువు అనేసరికి చాలా ఫేమస్ అండి, చాలా ఇది కూడాను ఎక్కడ మెయిన్ ఇది అనుకుంటాము, ఏరియా అనుకుంటాము. అలా అలాంటి దీని దగ్గర ఇప్పుడు గాంధీజీ బొమ్మ అయితే ఇలా స్టాచ్యూ అయితే పెట్టి ఇక్కడ సాయంత్రం వినోదాన్ని మనకి సత్యమేవ జయతే అని మనకు ఒక ఇది తెలుపుతూ ఇక్కడైతే స్టాచ్యూ ఏర్పాటు చేశారండి. ఇక్కడ చాలా ఆహ్లాదంగా అనిపించి అక్కడికి కూడా మనం చుట్టాలు వచ్చేసరికి అన్ని చోట్లకి మనం తీసుకెళ్తూ ఉంటాం కదా. వాళ్ళకి మంచి డిన్నర్ ప్రిపేర్ చేయాలనుకుంటాము, తర్వాత చుట్టాలకు మంచి ప్లే ప్లేసెస్ చూపించాలనుకుంటాము. అలాగే వైజాగ్ నుంచి చుట్టాలు వచ్చారు కదండి, వాళ్ళందరికీ ఇలా మేము తిప్పి చూపిస్తున్నాము. ఇలా మా ఊరు ఇది అని చెప్పి మేము ఇప్పుడు చూపిస్తున్నాము. ఇక్కడ ఇక్కడ సెల్ఫీలు తీసుకోవాలన్నా సరే, పిల్లలు ఆడుకోవడానికి కొంచెం సాయంత్రం ఎంటర్టైన్మెంట్ అయినా సరేనండి, ఇక్కడ బాగా అనిపించింది. అది ఇందులో ఈ వీడియోలో పెడుతున్నాను అందుకే. ఇప్పుడు ఇంక ఇదే చెప్పాను కదండి, ఇక్కడ నుంచి మనకు C M R shopping mall, N C S theatre అవి కూడా ఇక్కడే ఉండడంతో ఊరికి చాలా దగ్గరగా మాకు ఇది ఉంటుందంటే, అంటే మాకు ఊరు అంటే ఇక్కడే ఈ చుట్టుపక్కల ఈ పెద్ద చెరువు చుట్టే ఊరు అని అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడికి వచ్చేస్తే ఇంకా అన్నీ కూడా మాకు మెయిన్గా అనిపిస్తుంది. అవి లైట్లు వెలుగులు ఇక్కడ కూడా ఈ డెవలప్మెంట్ని చూపించడం కోసం ఈ వీడియోలో యాడ్ చేస్తున్నాను. ఇక్కడ ఫౌంటైను, ఇక్కడ లైటింగ్స్, నీళ్ళతో ఫౌంటైన్ అన్నీ కూడా ఈ స్టాచ్యూ వెనకాతలే ఇలా ఉండడం కూడా నాకు చాలా బాగా అనిపించిందండి. ఇక్కడ చూసేసరికి ఇలాగ అన్నీ కూడాను ఆహ్లాదంగా అనిపించింది. సాయంత్రం బెస్ట్ ప్లేస్ స్పెండ్ చేయడానికని కూడా అనిపించి ఇక్కడికైతే ఇలా వచ్చామండి. ఇప్పుడు మీకు ఎలా అనిపించింది మా ఊర్లో ఈ స్టాచ్యూ పెట్టడం, ఇది మా ఊరు ఎలా అనిపించింది అన్నది కూడా డెఫినెట్గా నాకు షేర్ చేసుకోవడం మర్చిపోకండి.
ఇప్పుడు ఇంకా ఒక్కొక్కటి ఇలా చూసుకుంటూ ఈ స్టాచ్యూ దగ్గర ఇంక స్పెండ్ చేస్తూ ఇంకా అలాగైతే నిన్న పౌర్ణమి కదండి, ఆ చందమామ కూడా చాలా అందంగా కనిపించారు. అలా పౌర్ణమి వెలుగుల్లోనూ ఇంక దీంట్లోనూ చూసుకుని ఇంక ఇంటికైతే వచ్చేసామండి. ఇప్పుడు ఇంటికి వచ్చేసి ప్రిపేర్ చేసుకోవాలి కదా మనం. బార్బిక్యూ ఇంటర్నేషనల్ నేషనల్ మన రకరకాలు అనుకుంటూ ఉంటాం కదా. మనకి స్పెండ్ చేయడానికి టైం అంటే మన డిన్నర్ తినడానికైనా సరే మనకి బఫే అయినా సరే ఎనిమిది వందలు కట్టేస్తే అన్నీ కూడా ఇదిగా పెడుతూ ఉంటారు, అన్లిమిటెడ్. అలాగే బార్బిక్యూ ఫస్ట్ వెళ్ళగానే మనకి కార్న్తో మనకి డ్రై చేసి ఇస్తారు కదా, డ్రై ఐటమ్ ఇస్తారు మన ముందు తినడానికి. అంటే మనకి ఐటమ్స్ అన్నీ మనం ఆర్డర్ ఇచ్చింది వచ్చే లోపల మనకి డ్రై చేస్తూ కార్న్ అంటే మనకి కార్న్ ఫ్లోరు దానికి వీట్ ఫ్లోర్ అన్నీ కలుపుతూ మనకి ఫ్రై చేసింది ఇస్తూ ఉంటారండి. సరే నేను కూడా అలాగే కార్న్ ఫ్రైతో పాటు పులావ్ అంటే పన్నీర్ పులావ్ కూడా చేద్దామని అనుకుంటున్నాను. అది నేను చేసుకుంటున్నది ఇందులో షేర్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే కార్న్ అయితే నేను ఉడకపెట్టేసుకొని ఉంచేసుకున్నాను. ఆ ఉడకపెట్టుకున్నది మనం ముందే కుక్కర్లో కానీ మనం అన్నంతో పాటు ఉడకపెట్టుకున్నా సరే తొందరగా ఉడికిపోతుంది. ఈ రెసిపీ చేసే ముందు మాత్రం కార్న్ ఉడకపెట్టుకుని ఇలా రెడీగా ఉంచుకోవాలి. ఇందులో ఏమేమి కలుపుకోవాలన్నది ఇప్పుడు మీకు చూపిస్తాను. ముందైతే ధనియాలు రెండు స్పూన్లు వేసుకున్నాను, మిరియాలు ఒక స్పూన్ వేసుకున్నాను. అందులో మిక్స్ చేసుకోవడానికి ఈ పౌడర్ మస్ట్ అండి. కొంచెం మనకి ఇదిగా ఉంటుంది మసాలా పౌడరు అంటే ఇంకేం వేయట్లేదు, ఇది ఒక్కటే నేను వేసుకుని ఇది మనం మిక్స్ చే మిక్సీ జార్లో ఫైన్ పౌడర్లా మనం చేసేసుకోవాలి. ఈలోగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర కూడా నేను కోసుకుని పెట్టేసుకున్నాను. అది ఎప్పుడు కలుపుకోవాలో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడైతే ఇంకా గోధుమ పిండి అయితే తీసేసుకున్నానండి. ఇన్ ఇన్ కేస్ మీకు గోధుమ పిండి కాకపోతే ఇందులో మైదా పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే మూడు స్పూన్లు నేను గోధుమ పిండి ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. నార్మల్గా మనకు మైదా పిండి వేస్తూ ఉంటారు. ఇప్పుడైతే నేను కార్న్ఫ్లోరు ఒక టూ స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం కార్న్ఫ్లోరు గోధుమ పిండి ఇలా మనం మిక్స్ చేసుకోవడానికి ఇలా తీసుకుని తగినంత ఉప్పు అయితే ఇప్పుడు నేను ఇందులో కలిపేసుకొని పెట్టేసుకుంటున్నాను. కొంచెం పసుపు వేసుకుంటున్నాను, ఇది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోండి. మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్ మసాలా పౌడర్ ఉంది కదా, ధనియాలు మిరియాలు, అది దాంతోపాటు కొంచెం కారం వేసుకుని ఇది మొత్తం మనం కలిపేసుకోవాలండి. ఇప్పుడు కలిపేసుకుని ఉంచేసుకోవాలి. దీన్ని పౌడర్ ఫామ్లోనే మనం కలుపుకోవాలి, ఎక్కువ నీళ్ళు యాడ్ చేయకుండా. మనం ఉడకపెట్టిన నీరే దీనికి సరిపోతూ ఉంటుంది. దాన్ని మొత్తం ఇలా మనం అన్నీ కలిసేటట్టు కార్న్కి పట్టేటట్టు మనం మొత్తం ఈ పౌడర్ని మనం కలిపేసుకోవాలి. నేను చెప్పాను కదా మైదా పిండి వాడుతూ ఉంటారు, నేను దాని ప్లేస్లో గోధుమ పిండి యాడ్ చేశాను. ఇలా మనం కలిపేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకోవాలండి. ఫస్ట్ అయితే నేను మొత్తం అన్నీ కలిపేసుకున్నాను కదా, ఇందులో చూసారు కదా వాటర్ నేను ఏమీ యాడ్ చేయలేదు, ఈ పొడిగానే ఉంచేసి దీన్ని పక్కన పెట్టేసుకున్నాను. ఈ లోపు నాకు ఇది కొంచెం మ్యాగ్నెట్ అంటే దానికి పట్టి ఉండే లోపల నేను పులావ్ తాలింపు వేసుకుందాం అనుకుంటున్నాను, పన్నీర్ పులావ్ చేసుకుందాం అనుకుంటున్నాను కదా. దాన్ని ఎప్పుడు మనం ఎప్పుడు ఫ్రై చేయాలో పన్నీర్ పులావ్ అయ్యాక మీకు చూపిస్తాను. ఇప్పుడైతే పన్నీర్ పులావ్కి కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ముందు మనం పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, నేను నార్మల్గా నేను పన్నీర్ పులావ్ ఇంతకు ముందు లాగ్స్లో కూడా షేర్ చేశాను కదా, అలాగే మనం చేసుకోవాలండి. ఇప్పుడు అయితే ముందే బియ్యం అది కడిగేసుకుని నానపెట్టేసుకున్నాను. ఇలా బిర్యానీ ఆకుల్లో రెండు వేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మనం తాలింపులో వేసుకోవాలి. ఎక్కువ మసాలా దేనికి అక్కర్లేదండి. నేను అయితే యాలపళ్ళు లవంగాలు తీసుకున్నాను పౌడర్కి, దీనికోసం మసాలా పౌడరు అంటే అదే అల్లం వెల్లుల్లిపాయలు. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి పన్నీర్ పులావ్ అంటే టేస్ట్ బాగుంటుంది. పన్నీర్ ఆల్రెడీ నేను కొంచెం ఫ్రై చేసి పెట్టేసుకున్నాను పచ్చివాసన పోయినంత వరకు. ఇందులో కొంచెం కరివేపాకు, మనం కొత్తిమీర, పుదీనా అని వేసుకుని ఇలా మనం మొత్తం ఇలా మిక్స్ చేసుకుని ఇలా వేగించుకోవాలి. ఇప్పుడు నేను కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మొత్తం మనం ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు కొంచెం వేగినంత వరకు మనం ఫ్రై చేసుకుని, నేను చెప్పాను కదా యాలపళ్ళు లవంగాల పౌడర్ అయితే ఇప్పుడు ఇందులో వేసుకుంటున్నాను. మొత్తం వీటన్నిటిని మనం ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం మసాలా పచ్చివాసన పోయినంత వరకు, ఉల్లిపాయ కొంచెం వేగినంత వరకు కొంచెం ఫ్రై చేసుకుని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఈలోగా మనం సిద్ధం చేసుకుని ఉంచుకోవాలండి. దాన్ని కూడా ఇప్పుడు మనం ఇది వేగగానే అది కూడా మనం వేసేసుకొని మొత్తం కలిపేసుకుని వేగించేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మనకి క్వాంటిటీని బట్టి ఎక్కువ తక్కువ చూసి కలుపుకోవాలండి. ఇప్పుడైతే నేను వేసేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా కొంచెం ఏగనిచ్చేయాలి ఇప్పుడు ఇలాగా. ఇందులో మనం పుదీనా ఆల్రెడీ మనం బాగా వాష్ చేసుకొని పెట్టుకోవాలండి. అప్పుడే మనకి ఆ ఇసుక అది రాకుండా ఉంటుంది. పుదీనా వాష్ చేసినప్పుడు మాత్రం కొంచెం చూసుకుని వాష్ చేసుకోవాలి, ఎందుకంటే పుదీనా కొంచెం ఎక్కువ ఇసుక ఉంటూ ఉంటుంది అని అనుకుంటూ ఉంటామండి. ఇప్పుడు ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఈ మసాలాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అన్నీ ఇలా ఒక్కసారి ఇలా వేపేసుకున్నాక నేను తీసుకుని కడుక్కుని పెట్టుకున్న అయితే పుదీనా ఇప్పుడు యాడ్ చేసేసుకుంటున్నాను. పుదీనా మనం ఎంత వేసినా కూడా కొంచెం దగ్గరికే వచ్చేస్తూ ఉంటుంది, పర్వాలేదు. నేనైతే ఓ టూ కప్స్ వేసుకున్నాను కదా బియ్యం, దానికి నాకు ఈ మాత్రం ఫ్లేవర్ ఉంటేనే బాగుంటుందని అనిపిస్తూ ఉంటుంది. మీకు కావాలంటే కొంచెం తగ్గించుకునే వేసుకోవచ్చు, కాకపోతే ఎంత వేసినా కూడాను మనకు కొంచెం దగ్గరికి పడిపోతూ ఉంటుంది, అది ఎక్కువ ఏం ఉండదండి. ఇప్పుడు కొంచెం ఈ టైంలో మనం పుదీనా కూడా కొంచెం మగ్గించేసుకున్నాక కొంచెం పసుపు అది వేసుకోవాలి. ఉప్పు పసుపు మనం చూసి తగినంత ఇప్పుడే మనం చూసుకోవాలి. ఉల్లిపాయ మగ్గడానికి కొంచెం ఉప్పు వేసుకున్నా సరే తర్వాత వాటర్ వేసుకున్నాక తగినంత మనకి మగ్గడానికి సరిపోయినట్టు వేసుకున్నాక ఇప్పుడు కారం అయితే వేసుకుంటున్నాను. వాటర్ వేసుకున్నాక కూడా ఉప్పు చూసుకోవచ్చండి, ఇప్పుడు కాకపోయినా సరే. ఇప్పుడు ఇంకా కారం అది వేసుకుని ఇవి చూసారు కదా, నేను వేసుకున్న పుదీనా ఈ మాత్రమే ఇలాగే వచ్చింది. ఇప్పుడు పన్నీర్ కూడా ఆల్రెడీ వేగించుకొని పెట్టుకున్నాను కదా, ఇది ఒక్కసారి ఇలా ఏగడమే. పన్నీర్ క్యూబ్స్ కూడా నేను వేసేస్తున్నాను. ఓ చిన్న టిప్ అండి, పన్నీర్ ముక్కలు మీకు సాఫ్ట్గా టేస్ట్గా రావాలంటే వేగించిన వెంటనే మనం వాటర్లో వేసుకుని ఉంచుకున్నాక తర్వాత వేసుకుంటే బాగుంటుంది. అదొక చిన్న టిప్ చెప్తున్నాను. చాలామంది కమెంట్స్ పెడుతున్నారండి, మీ వంటలు బాగాలేవో లేకపోతే ఇంకోటో అంటున్నారు. అది కాదు, ఆ నెగటివ్ కమెంట్స్ని నేను పట్టించుకోదలుచుకోలేదు. ఎందుకంటే నేను చేసుకుంటున్నది చూపిస్తున్నాను, మీకు ఇంట్రెస్ట్ లేకపోతే స్కిప్ చేసేయచ్చు. కాకపోతే ఇలా కమెంట్స్ పెట్టి ఇంకోళ్ళని డిస్కరేజ్ చేయడం కూడా వద్దు అని అనుకుంటున్నాను, చెప్ అందుకనే చెప్తున్నాను ఇందులో. ఇప్పుడు పులావ్లో మనకు తగినంత వాటర్ అంటే ఒకటికి రెండు వేసుకుంటాం, బాస్మతి అయితే ఒకటిన్నర వేసుకుని ఇలా కొంచెం ఉప్పు అయితే ఈ టైంలో చూసుకుని మనం ఇలాగా ఈ టైంలో బియ్యం అది మరిగా వచ్చి రాగానే యాడ్ చేసేసుకోవచ్చు.
వాళ్ళు యూట్యూబ్ దేనికి ఓపెన్ చేసి చూస్తున్నారో తెలియడం లేదు కానండి, ఒకళ్ళని విమర్శించడం మాత్రం వద్దు అనుకుంటున్నాను. కమెంట్ పెట్టిన దానికి కూడా నేను thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే విమర్శ అయినా ప్రశంస అయినా కూడా మనం రెండూ స్వీకరించాలి. కాకపోతే నేను ముందే చెప్తున్నాను, మనకి కా కమెంట్స్ చేస్తున్న వాళ్ళకి చెప్తున్నాను. ఇప్పుడు నార్మల్గా అందరూ చూసే వాళ్ళకి కాదండి. నన్ను ఆదరిస్తున్న ఈ ఇంతమంది కూడాను ఒకళ్ళిద్దరి వల్ల ఇది డిస్టర్బ్ అవ్వకూడదని అనుకుంటే ఈ మాటలు చెప్తున్నాను. ఇప్పుడు ఇంకా మరుగు వచ్చింది, నేను బియ్యం అయితే వేసేసుకుంటున్నాను. నన్ను చాలామంది అంటే వంద మందికి నేను ఇంతకుముందే చెప్పాను కదా, తొంభై తొమ్మిది మంది యాక్సెప్ట్ చేసి చాలా బాగున్నాయి మీ వీడియోస్, అన్నీ బాగుంటున్నాయి, మీరు చెప్పడం బాగుంటుంది, మీరు చేయడం బాగుంటుంది అంటే మనకు ఎంకరేజ్మెంట్ వస్ ఉంటుందండి ఎవరికైనా సరే. ఇప్పుడైతే నేను ముందే కలిపి పెట్టుకున్నాను కదండి కార్న్ అయితే ఇప్పుడు ఈ నూనెలో ఇలా వేసేసుకుంటున్నాను. మరిగిన నూనెలో మనం మొత్తం ఇలా వేగించేసుకోవాలి. నేను కోట్ చేసి పెట్టుకున్నాను కదా ఆల్రెడీ, ఆ కార్న్ అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. నేను పెద్ద వంటల ఎక్స్పర్ట్ అని కూడా నేను చెప్పడం లేదండి, నేను చేసుకుంటున్నది మీకు చూపిస్తున్నాను. నా లైఫ్ స్టైల్ని ప్రజెంట్ చేస్తున్నాను ఇందులో. అది ఎవరికైనా ఏదైనా ఒక చిన్న పాయింట్ అయినా ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో చేస్తున్నదండి ఇది. ఎందుకంటే ఎవరైనా సరే ఇది చూసి ఇన్స్పైర్ అవుతారు. ఎవరైనా సరే యూట్యూబ్ అంటే దేనికి దేనికి వాడుకోవచ్చు, ఎలా వాడుకోవచ్చు అన్నది కూడా ఒకళ్ళు ఇన్స్పైర్ అవుతారన్న ముఖ్య ఉద్దేశంతో పెట్టింది. పది మందికి మనం ఆదర్శంగా నిలబడాలి, పది మందిని ఎంకరేజ్ చేసినట్టు ఉండాలి మీ కమెంట్స్ అన్నీ కూడాను. అందుకనే చెప్తున్నాను, ఏదైనా ఎక్కువ కమెంట్స్ వస్తేనే అందరికీ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. లైఫ్లో మనం ఏదైనా సక్సెస్ అవ్వాలి అన్నా సరే ఎవరికైనా ఇన్స్పిరేషన్ అని ఉంటుంది, ఒక గోల్ అని ఉంటుందని చెప్పి నేను ఇందులో చెప్పదలుచుకుంటున్నాను. ఇప్పుడు నేను తీసుకుంటున్న ఈ కార్న్ అంతా మొత్తం కూడాను ఇలా ఏగించేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇదిగోండి, ఇప్పుడు మొత్తం ఇలా మొ ఏగించేసుకున్నాక మనం అలా మన దగ్గర ఉన్నదంతా ఇలా వేసుకుని అలా మొత్తం ఇలా ఏగించేసుకోవాలి. బాగా కోట్ అయినట్టు మనకు వస్తుంది. దీన్ని మనం మళ్ళీ తాలింపు వేసుకోవాలండి. ఆల్రెడీ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు నేను కోసుకుని పెట్టుకున్నాను అన్నాను కదా, అది ఎప్పుడు ఎలా తాలింపు వేసుకోవాలి ఇది ఏగాక మీకు ఇప్పుడు చూపిస్తాను. మొత్తం నా దగ్గర ఉన్నదంతా ఇలా ఏగించేసుకున్నాను. మనకి మసాలా దానికి పట్టి కార్న్కి పట్టినంత పడుతుందండి. మిగతాది కూడాను ఇలా ఉన్నదంతా ఇలా ఏగించేసుకున్నాక రెండు తీసుకున్నాక అందులో మనం తాలింపు వేసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి, ఇప్పుడు ఇంకోటి కూడా ఇలా మొత్తం ఇలా చేసేసుకున్నాక మొత్తం తీసేసుకుని నాకు ఈ లోపల అయితే ఇది ఏగే లోపల పులావ్ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోతుందండి. పులావ్ ఒక పక్క అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇంకో వాయి కూడా నాకు ఇలా ఏగిపోతుందండి. మనం క్రిస్పీ క్రిస్పీగా వచ్చినంత వరకు కొంచెం వేపేసుకోవాలి. ముందే మనం కదపకూడదండి, అప్పుడు ఆ పౌడర్ అంతా మళ్ళీ మనకి ఇదైపోతూ ఉంటుంది. ఇప్పుడు ఇంకో ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ఇందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను దీన్ని తాలింపు వేసుకోవడానికండి. నేనైతే కార్న్ వేగించుకున్న ఆయిలే ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఆల్రెడీ కోసుకుని చిన్న ముక్కలు పెట్టుకున్నది ఇందులో తాలింపు వేసుకుంటున్నానండి. ఇప్పుడు ముందు ఉల్లిపాయలు అయితే మనం బాగా ఫ్రై చేసేసుకోవాలండి. తర్వాత మనం తీసుకుని కారం ఇంకా వేసుకోక్కర్లేదండి, మనం తీసుకున్న పచ్చిమిరపకాయల కారమే సరిపోతూ ఉంటుంది. తర్వాత మనం అందులో కూడా కోట్ చేసిన దాంట్లో మనం మిరియాల పొడి, కారం అన్నీ వేసాం కదా, అదే సరిపోతూ ఉంటుందండి. ఇప్పుడు ఇంక ఉల్లిపాయలు బాగా వేపేసుకోవాలండి. ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలి ఇందులో. ఇప్పుడు కొంచెం నేను మగ్గడానికి కొంచెం ఉప్పు వేసాను, ఎక్కువ వేయకూడదండి, మనం ఆల్రెడీ అందులో కూడా ఉప్పు వేసాం కదా. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గడానికి మాత్రం వేసాను. పచ్చిమిరపకాయలు చూసారు కదా, నేను ఈ మాత్రం అంటే ఇంత కార్న్కి ఈ మాత్రం పచ్చిమిరపకాయలు అయితే వేసుకుని దీన్ని కూడా మనం బాగా వేపేసుకోవాలండి. ఇప్పుడు మన దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర, కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా వేగించేసుకొని కొత్తిమీర మన దగ్గర ఉన్నది ఇందులో యాడ్ చేసేసుకొని ఇది కూడా బాగా మగ్గనిచ్చేయాలండి. మొత్తం మూడు మనకి బాగా మగ్గిపోవాలి. మరి ఉల్లిపాయ ఉడికినంత అక్కర్లేదండి, జస్ట్ మనకి ఇప్పుడు ఫ్రై ఐటము, డ్రై ఐటము ఎలా తింటామో అన్నీ ఇప్పుడు పన్నీరు మనకి ఎలా సిక్స్టీ ఫైవ్ అది ఏపీ ఎలా ఇస్తారో అలా వేసుకొని ఇది కూడా ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులో సాసులు ఏం వేసుకోకూడదండి, మనం వేగించుకొని పెట్టుకున్నది మాత్రం ఇందులో కలిపేసుకుని మొత్తం కలిపేసుకుని వేగించేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర దీనికి మొత్తం పట్టేటట్టు ఇలా కలిపేసుకోవాలి ఒకసారి. ఇంకా అంతేనండి, ఆల్మోస్ట్ మనకి రెడీ అయిపోయింది. మనకి స్టార్టర్స్ లాగా ఇస్తూ ఉంటారు కదా, ఫస్ట్ మనం వెళ్ళగానే ఇస్తూ ఉంటారు, ఎన్ని కావాలంటే అన్ని తింటూ ఉంటాం, ఎలా కావాలంటే అలా ఇస్తూ ఉంటారు. దాన్ని ఇప్పుడు మీకు చూపించాను, చేసి చూపించాను, అదే నేను చేసుకుంటున్నది చూపించానండి. నిన్న మాత్రం కొంచెం కమెంట్స్ చదివాక కొంచెం అనిపించిందండి, చెప్పాలని అనిపించి చెప్తున్నాను. ఎందుకంటే ఇది రోజు రెగ్యులర్గా నా వీడియోస్ బాగుంటున్నాయి చూస్తున్నామని అన్న వాళ్ళకి కాదండి నేను చెప్పడం, నిన్న కమెంట్ చేసిన వాళ్ళకి నేను చెప్పదలుచుకుంటున్నానండి ఇప్పుడు. అందుకని నేను ఇందులో యాడ్ చేస్తున్నాను, ఈ మాటలు అవి యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు అంతా రెడీ అయిపోయింది, పులావ్ అంతా రెడీ అయిపోయింది, కార్న్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుని దీన్ని సర్వ్ చేసేసుకోవడమే. చాలా super super yummy yummy corn masala corn అయితే డ్రై కార్న్ అయితే రెడీ అయిపోయిందండి. ఇది డ్రై ఐటమ్ కింద కూడా మనం సర్వ్ చేసుకోవచ్చు. ఇలా పులావులు అవి చేసినప్పుడు కూడా మనం పక్కన పెట్టుకుంటే మనకి రెస్టారెంట్ ఫీలింగు, మన చుట్టాలకి మనకి కూడా బాగుంటుందన్న ఉద్దేశంతో నేను చేసుకుంటున్నది ఇందులో చూపించానండి. అదే నేను చేసింది చూపించాను. ఇదిగోండి ఇప్పుడు కార్న్ అయితే తీసేసుకుంటున్నాను. ఇది రైతాతో సర్వ్ చేసుకోవచ్చు, లేకపోతే నార్మల్గా ఉట్టిదైనా పులావ్ తినచ్చండి. ఇది బాగుంటుంది రెండిటికి కూడాను. మీకు ఎలా అనిపించింది అన్నది కూడా డెఫినెట్గా మీకు లైక్ ద్వారా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇప్పుడైతే టేస్ట్ చూసి చెప్తానండి. నిజంగా సూపర్గా రెండు కుదిరాయని అనిపించిందండి. మరి మీకు ఎలా అనిపించింది అన్న అన్నది నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇప్పుడైతే ఇంకా చెప్పాను కదండి, చుట్టాలు వచ్చేసరికి మనకు రకరకాలు అనిపిస్తూ ఉంటుంది ఏదైనా చేసి పెట్టాలని. ఇదైతే సింపుల్ అండ్ ఈజీ పులావ్ అనే చెప్పొచ్చండి. రైతాతో సర్వ్ చేసుకున్నా సరే మనకి పక్కన ఏది గ్రేవీ ఏది లేకపోయినా మనకు బాగుంటుంది. కార్న్ అయితే నాకు ఇలా వచ్చిందండి. పచ్చిమిరపకాయలు ఇలా ఉల్లిపాయలతోనూ ఇలా తీసుకుని తింటే చాలా బాగుంటుందండి, నిజంగా చెప్తున్నాను. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉన్నది అన్నది.
కార్న్ అయితే నిజంగా సూపర్గా ఉందండి. పులావ్ కూడా మీకు చూపిస్తాను. ఇంతకుముందు కూడా నేను చేసి చూపించానండి పులావ్, ప-, పన్నీర్ పులావ్ అది చేసి చూపించాను కదా. అందులోనూ ఈ వా-, ఆదివారాలంటే, మాఘపు ఆదివారాలంటే ఎవ్వరు నాన్ వెజిటేరియన్ కూడా తినరు. అలాంటి వాళ్ళకి ఇది బెస్ట్ రెసిపీ అని చెప్పచ్చు. ఆదివారాలు ఇలా ప్లాన్ చేసుకుంటే మనకి దేని మీద ఇంకా మన మనసు వెళ్లకుండా మనం హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు సండేస్ కూడా అన్నది చూపిస్తున్నానండి. అదే ఈ రెసిపీ అందుకే చూపిస్తున్నాను. అంతేనండి ఇవాళ వీడియో. చూసారు కదండి ఎలా ఉన్నదన్న డెఫినెట్గా షేర్ చేసుకోండి. అప్పుడే నాకు ఇంకా మరిన్ని వీడియోస్ తీయాలన్నా చేయాలన్నా ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. అంతేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.